మన పురాణాలు చెబుతాయి, ఈ విశ్వం కేవలం మన కంటికి కనిపించే ప్రపంచం మాత్రమే కాదు, దీనికంటే ఎంతో విశాలమైన, అనేక రహస్యాలతో నిండిన వాస్తవం ఉంది. అది 14 లోకాల ప్రపంచం. ఈరోజు మనం ఆ లోకాలలోకి ఒక పవిత్ర యాత్ర చేద్దాం.
మనముండే ఈ భూమి భూలోకం. కర్మలు చేసే అవకాశం ఇక్కడే ఉంటుంది. పుణ్యమో పాపమో భవిష్యత్తుకి దారి చూపేది ఇక్కడ చేసే పనులే.
మరణాంతరం పితృదేవతలు నివసించే లోకం. మనం చేసే శ్రాద్ధాలు, తర్పణాలు, పిండ ప్రదానాలు ఈ లోకంలోని పితృదేవతలకే చేరతాయి. దేవతలు, గంధర్వులు, అప్సరసలు నివసించే లోకం. ఇక్కడ దుఃఖం ఉండదు, కేవలం ఆనందమే ఉంటుంది.
ఇక్కడ మహర్షులు, జ్ఞానులు, తపస్వులు ఉంటారు. ప్రపంచ రహస్యాలు, ఆధ్యాత్మిక శక్తులు మహలోకంలోనే ఉన్నాయంటారు. చతుర్ముఖ బ్రహ్మకి సహాయకులైన దేవులు, సిద్ధులు, మునులు నివసించే స్థలం. అత్యంత పవిత్రమైన లోకాలలో ఇది ఒకటి.
ఇక్కడ అపార యోగశక్తి ఉన్న మహాతపస్వులు ఉంటారు. ఈ లోకంలో ప్రకాశమే పవిత్రత మాత్రమే.
14 లోకాలలో అత్యున్నతం సత్యలోకం. ఇది చతుర్ముఖ బ్రహ్మ నివాసం.
కాలం ఇక్కడ చాలా నెమ్మదిగా కదులుతుంది. ఇది మోక్షానికి అత్యంత సమీపమైన స్థలంగా చెప్పబడుతుంది. మాయాశక్తి ఉన్న అసురులు నివసించే లోకం. ఇక్కడ భోగాలే ఎక్కువ. విఠల, భైరవ, శివుని రూపం ఈ లోకాన్ని రక్షిస్తుంది.
ఇది బలిచక్రవర్తి పాలన. వామనుడు స్వయంగా అనుగ్రహించిన లోకం ఇది.
తలాతల, మాయ, మంత్రాలు, యోగశక్తులు ఎక్కువగా ఉండే లోకం.
భూదేవి కుమారులైన నాగరాజులు, వాసుకి, తక్షకుడు వంటి వారు నివసించే స్థలం.
ఇది రాక్షసులు మరియు దానవులచే నివసించబడిన లోకం. ఇక్కడ వెలుతురు లేనప్పటికీ ఇది జీవంతో నిండి ఉంది.
అధోలోకాలలో అతి లోతైనది. ఇక్కడ నాగరాజు శేషుడు తన అనేక ఫణాతో విశ్వాన్ని ధారిస్తున్నాడు.
పురాణాలు చెబుతాయి, పాతాళం చీకటి కాదు, అందం, వెలుగు, రత్నాలతో నిండి ఉంటుంది.
ఉంటాయి. ఇలా మన విశ్వం 14 లోకాలుగా విభజించబడింది. మన జీవితం, మన కర్మలు, మన ప్రయాణం
ఇవన్నీ ఈ లోకాలతో గాఢంగా సంబంధి ఉంటాయి. ఈ జ్ఞానం మనలో భక్తి, వినయం, విజ్ఞానం పెంచాలని మనసారా కోరుకుంటున్నాను.
మా వీడియోని చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆశీర్వాదాలు, మీ ప్రేమే మా శక్తి.